మేడ్చల్ మండలం మైసమ్మగూడ మల్లారెడ్డి అగ్రికల్చరల్ యూనివర్సిటీలో విద్యార్థుల ధర్నాపై ప్రీతిరెడ్డి, మల్లారెడ్డి వీసీ ఎస్వీకే రెడ్డి స్పందించారు. వారు మాట్లాడుతూ విద్యార్థుల సమస్యలపై రాజకీయం చేయొద్దని, విద్యార్థుల సమస్యలను పరిష్కరించేందుకు తాము సిద్ధంగా ఉన్నామన్నారు.
ఈరోజు ఒక పెద్ద ఎత్తున, అంటే వీళ్ళు ఈరోజు నిజంగా ఒక జరిగిన విషయం చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే ఏది ఏమైనా సరే there is a system. ఒకవేళ if there is a problem with any student, ఒకవేళ ఎవరికైనా డీటైన్ చేసినామంటే దానికి ఒక కారణం ఉంటుంది. మనకేదో we are running a university. యూనివర్సిటీలో బయస్ అని ఉండదు. వీళ్ళ మనోళ్ళు, వీళ్ళ బయటోళ్ళు, వీళ్ళకి డీటైన్ చేయాలి, వీళ్ళకి ముందు చేయాలని we are not such kind of a thought process ఉండదు. ఎందుకంటే వీళ్ళు ప్రొఫెసర్స్, వీళ్ళు విద్యా బుద్ధి ఇస్తున్నారు. ఇంతమంది స్టూడెంట్స్లో డీటైన్ అవ్వడం సహజం. It is not possible that everyone, and especially when they have been failing continuously. వాళ్ళు 5 టైమ్స్ వాళ్ళకి ఛాన్స్ ఇచ్చి కూడా వాళ్ళు ఫెయిల్ అవుతున్నారు. అప్పుడు వాళ్ళకి డీటైన్ చేయాల్సి వచ్చింది. ఒకవేళ డీటైన్ చేసినా కూడా వాళ్ళు ఒక్కసారి ఒక రిటర్న్ ఒక రిక్వజిషన్ పెట్టి కానీ, లేకపోతే ఒక పద్ధతి ప్రకారంగా వచ్చి మా వీసీ గారితో మాట్లాడి, లేకపోతే మా సార్ డీన్ గారితో మాట్లాడి, ఇట్లుంది సార్, మాకు ఇంకొక ఏదైనా ఆప్షన్ ఇవ్వండి sir, we don't want to waste our career అని అంటే అది ఒక పద్ధతి ఉంటుంది. దీనికి ఒక పొలిటికల్ ఎజెండా చేస్తూ, దీనికి ఒక పెద్ద ఎత్తున రౌడిజం చేస్తూ is not accepted. అసలు మీరందరూ ఇప్పుడే గమనించండి, దీనికన్నా ముందు ఎప్పుడు ఇట్లాంటి రౌడిజం మన దాంట్లో జరగలేదు. ఇప్పుడు ఎందుకు జరగాలి? నేను అడిగేది ఒక ఇన్స్టిట్యూషన్లో డీటైన్మెంటు లేకపోతే స్టూడెంట్స్ ప్రాబ్లము ఉంటే ఉంటాయి, అది కూడా ఒకటి ఇద్దరు కాదు. మనం we have ocean of students, 70,000 students, ఏదో ఒకటి బాధ ఖచ్చితంగా ఉంటుంది. బట్ దీనికి ఒక పాలిటికల్ ఎజెండా చేయకుండా, ఒక రౌడిజం మీద చేయకుండా, పిల్లలు వేరే పిల్లలు కూడా చదువుకుంటున్నారు. వాళ్ళు డీటైన్ చేసిన మంది ఎంత, ఒక 22 పీపుల్ ఉన్నా కూడా there are other students who are meritorious. ఇది మొత్తం విద్య బుద్ధి ఇచ్చే సంస్థ. We are not doing any illegal work over here. Agriculture సైన్సెస్లో more than 2,000 people are already studying. అక్కడ క్లాసెస్ జరుగుతున్నాయి, ఫ్యాకల్టీ ఉన్నారు, మా సార్ ఉన్నారు. వాళ్ళు చదువుకునే కాదా? అంటే డీటైన్ చేసిన మాత్రంకి మొత్తం యూనివర్సిటీ మనం బేకార్ అయిపోయిందా? అది ఎట్లా? ర్యాంక్ హోల్డర్స్ ఉన్నారు, అగ్రికల్చర్ కాలేజెస్లో టాపర్స్ ఉన్నారు. మన దగ్గర బయట పోయి మన దగ్గర నుంచి బయట కంట్రీలో మన అగ్రికల్చర్ ఇన్స్టిట్యూషన్కి రీప్రజెంటేషన్ ఉన్నారు.
ఎంతో మంది, వందల మంది మన దగ్గర బాగుపడి, అంటే they all are getting educated, they are getting degrees, they are going happily outside. మంచి వాళ్ళు జాబ్ చేస్తున్నారు, they are feeling confident, వాళ్ళ ఆశలు తీరుతున్నాయి ఇక్కడ అగ్రికల్చర్ సైన్సెస్లో. ఇదంతా పాజిటివిటీ నడుస్తున్నప్పుడు ఒక 20 మంది డీటైన్ చేసే కారణం ఏంది ఫస్ట్ తెలుసుకోవాలి. కారణం ఏంటిదంటే 5 సారి వాళ్ళకి ఛాన్స్ ఇచ్చినా కూడా వాళ్ళు ఒకవేళ ఫెయిల్ అయిపోతే will be they able to be a better agriculture? దాని పేపర్స్ ఉన్నాయి, దాని డాక్యుమెంట్స్ ఉన్నాయి, పిలుస్తాం. ఎవరి పేరెంట్స్కి ప్రాబ్లం ఉంటే పేరెంట్స్ వచ్చి మాట్లాడమనండి. But it should not be a political agenda. And this is the situation between the student and the faculty and the management. వీళ్ళు ముగ్గురే దీంట్లో మాట్లాడాలి. అన్యాయం ఏం జరుగుతలేదు. అండ్ అన్యాయం ఇట్లాంటి ఎన్నో కాలేజెస్, అట్లా అంటే ప్రతి ఒక్క కాలేజ్లో డీటెయిల్ స్టూడెంట్కి మీరు అక్కడ పోయి ఇట్లాంటి ధర్నా చేయాల్సి వస్తుంది. అది కరెక్టేనా? ఓన్లీ మల్లారెడ్డి యూనివర్సిటీలో మాత్రమే డిటైన్ చేసిరా? వేరే యూనివర్సిటీలో అటెండెన్స్ తక్కువ అయినా ఫెయిల్ అయినా డిటైన్ చేయరా? చేస్తారు కదా. అయితే అక్కడ పోయి ధర్నా చేస్తారా? కాదు, పిలుస్తాం. ప్రతి ఒక్కరు డిగ్రీ సర్టిఫికేట్ చూడండి, ప్రతి ఒక్క డిగ్రీ చూడండి.
మీకు ఇప్పుడే లిస్ట్ ఇస్తాను. అవుట్ ఆఫ్ 124
ఐకార్ అప్రూవల్ ఉందా లేదా మీకు అది చెప్పండి.
ఒక నిమిషం సార్, ఐకార్ ఒక నిమిషం.
ఐసీఆర్
ICAR approval comes at the end of the graduation.
Okay.
It is not now. It is a 5 years thing.
ఒక బ్యాచ్ బయటికి వెళ్ళి
ఒక బ్యాచ్ బయటికి వెళ్తేనే అప్పుడు ఐకార్ అప్రూవల్ వస్తుంది.
కానీ మీరు ముందే వాళ్ళని అడ్మిట్ చేసుకున్నప్పుడు అట్లా
wrong,
No no no
చెప్పారని చెప్తున్నారు
wrong,
no sir, no sir,
students చెప్తున్నారు. మేము అడ్మిషన్
స్టూడెంట్స్
ఒక మాట
తీసుకున్నప్పుడు yes,
వాళ్ళు ఆరోపిస్తున్నారు.
sir, Students అంటే మీకు వచ్చిన స్టూడెంట్స్ ఎవరు?
100% wrong.
డీటెయిన్ స్టూడెంట్స్ మాత్రమే. మీ దగ్గర వచ్చి మాట్లాడే స్టూడెంట్స్ ఎవరు? డీటెయిన్ స్టూడెంట్స్ మాత్రమే. ఇప్పటి వరకు ఇప్పుడు అంతా ఎడ్యుకేషన్ ఇంతమంది వేల మంది అడ్మిషన్ తీసుకున్నారు, అదేమైనా ఇదా బోగస్ కాదు కదా. వాళ్ళు కూడా మా మీద నమ్మకం చేసుకొని ఇది అడ్మిషన్ చేసుకున్నారు కదా. ఈ 25 స్టూడెంట్స్ నమ్ముతారా లేకపోతే ఇంత వేల మంది స్టూడెంట్స్ నమ్ముతారా?
they are saying 70 total, not 25.
Sir
No, 70 appeared, remaining 30 passed, remaining left. They are all admitted.
sir it's clear sir, do not ఎవరైనా డీటైన్ చేసిన వాళ్ళు కాలేజ్ మంచిగా ఉందని ఇట్లా ఏమంటారు, వాళ్ళ తప్పులు ఎవరు చెప్పరు. వాళ్ళ తప్పులు నేను ఇట్లా 5 టైమ్స్ మనకి ఛాన్స్ ఇచ్చిర్రు కానీ కూడా మేము ఫెయిల్ అయినామని ఎప్పుడు చెప్పరు. వాళ్ళకి ఫస్ట్ పాస్ కామని అనండి.
డీటైన్ అయిన స్టూడెంట్స్ కూడా ఆరోపిస్తున్నారు.
మీ కెమెరాస్ ఇక్కడే లైవ్ ఉన్నాయి కదా, మీరే ఒక రౌండ్ కొట్టండి.
మా స్టోర్ ఎలా ఉంటుంది?
మీ ఒక నిమిషం సార్, మీరే పోండి, మీరే వీడియో తీసుకోండి, లైవ్ ఉంది కదా, మీరు వెళ్ళండి.
మేడం ఫీజులు కూడా ఫీజులు.
ఇప్పుడు సార్ ఒక నిమిషం సార్, let me come.
ఒకదాని తర్వాత.
అక్కడ ఉండేది మొత్తము హైడ్రోఫోనిక్స్ వాళ్ళే పలగొట్టారు కదా, ఎక్విప్మెంట్స్ అంతా వాళ్ళే పలగొట్టారు కదా. అంటే దీంతో బాగా పడుతుందా ఇన్స్టిట్యూషన్?
మల్లారెడ్డి ఫోటో.
ఒక నిమిషం, దీంతో బాగా పడుతుందా institution? If you have a problem that the college institutions does not have enough equipments, మరి వాళ్ళు వచ్చి పలగొట్టేది కరెక్టా? నో. రెండోది, మీరు ఫ్యాకల్టీ గురించి అడిగారు. మా దగ్గర ఫ్యాకల్టీ ఇప్పటిదిప్పుడే ఉన్నారు. You can verify, we will give you the certificates and all that. And one more thing, ఇవి అంతా దీనికి ఒక రెగ్యులేటరీ బాడీ ఉంటుందండి. I would like to represent myself in front of the regulatory body, not political body. దీనికి రెగ్యులేషన్స్ ఉన్నాయి. Ask them to go through regulations, ask them to come through us, through a proper regulatory body. ప్రతి ఒక్క ఇన్స్టిట్యూషన్స్కి ఒక పాలిటికల్ ఎజెండా చేయకూడదు.